హాయ్ అండి, welcome to our channel Yamuna Homely Thoughts. ఈరోజు మన వీడియో ఏంటంటే hair ki oil ela apply cheyali ఈ వీడియోలో చూద్దామండి. ఇలా ఆయిల్ అప్లై చేయడం వల్ల హెయిర్ గ్రోత్ అయితే మంచిగా ఉంటుందండి. నేనైతే ఒక వీడియో చేశాను, ఇంట్లోనే ఆయిల్ ఎలా ప్రిపేర్ చేసుకోవాలనేది ఒక వీడియో చేస్తే ఆ వీడియోకి ఒక సిస్టర్ అయితే కామెంట్ పెట్టారు, హెయిర్కి ఆయిల్ ఎలా అప్లై చేసుకోవాలో ఒక వీడియో చేసి చూపించండి అక్క అని. అందుకని ఈ వీడియో అయితే చేస్తున్నానండి. ఫస్ట్ అయితే మనం ఆయిల్ని ఎప్పుడు డైరెక్ట్గా అప్లై చేసుకోకూడదు. వేడి నీటిలో ఆయిల్ని అయితే హీట్ చేసుకోవాలండి. డైరెక్ట్ స్టవ్ పైన అయితే పెట్టకూడదు. ఆయిల్ ఫస్ట్ అయితే వేడి నీటిలో పెట్టి అప్పుడు హీట్ చేసుకొని తలకైతే అప్లై చేసుకోవాలండి. మనం ఆయిల్ అప్లై చేసేటప్పుడు ఏం చేస్తామంటే పై పైన ఆయిల్ రాసేసి వదిలేస్తామండి. అలా కాకుండా లోపల నుంచి మనం ఆయిల్ అయితే అప్లై చేసుకోవాలండి. కంప్లీట్గా అప్లై చేసుకోవాలి. నేనైతే టైం ఉండేటప్పుడు మాత్రం ఇలానే చేస్తాను. లోపల రూట్స్ నుంచి అప్లై చేస్తూ రావాలి. ఏ ఆయిల్ యూజ్ చేసినా సరే ఇలా వాటర్లో కొద్దిసేపు హీట్ చేసుకున్నాక అప్లై చేసుకోండి. చాలా బాగా పనిచేస్తుందండి ఈ చిట్కా అయితే. ఆయిల్ని అయితే నేను ఇంట్లోనే ప్రిపేర్ చేశానండి. కావాలంటే వీడియోస్లో ఉంది చూడండి. ఆ ఆయిల్లో నేను అన్నీ వేసి ఆయిల్ అయితే ప్రిపేర్ చేసుకున్నానండి. మెంతులు, మందారాకు, కలబంద, కరివేపాకు అన్నీ వేసానండి. అవన్నీ వేయడం వల్ల హెయిర్ అయితే బాగుంటుంది, మంచిగా పెరుగుతుంది కూడా. కలబంద అవి ఎక్కువ వేయడం వల్ల హెయిర్ కూడా చాలా స్మూత్గా ఉందండి. మనం బయట ఉంటాం కాబట్టి మన హెయిర్కి ఆయిల్ అప్లై చేసిన వాళ్ళు ఎవరు ఉండరు. ఊర్లో అయితే ఎవరో ఒకరు రాస్తూ ఉంటారు. నాకైతే మా నాన్నమ్మ ఊర్లో ఉంటే ఖచ్చితంగా మంచిగా ఆయిల్ రాస్తుందండి. వాళ్ళు ఏంటంటే లోపల నుంచి ఆయిల్ మంచిగా అప్లై చేస్తారండి. చాలామందికి ఏంటంటే ఎంతసేపు ఆయిల్ రాయడం ఓపిక ఉండదండి. మనకు అన్నీ కావాలంటే అవ్వదు కదా. మహా అయితే టెన్ మినిట్స్ అండి. ఓపిక పట్టి రాసుకుంటే మన హెయిర్ ఊడటం అయితే ఖచ్చితంగా తగ్గుద్దండి. అది మీరు ఏ ఆయిల్ అయినా యూజ్ చేసుకోవచ్చు. ఆయిల్ మాత్రం ఎలా అప్లై చేసుకోండి. అదే one time two time apply చేసి తర్వాత అయినా సరే జుట్టు ఊడిపోతుందంటే మనం ఏం చేయలేమండి. ఓపిక పైన డైలీ ఎప్పటికప్పుడే రాస్తూ ఉండాలి. మీకు హెయిర్కి ఆయిల్ ఉండడం ఇష్టం లేకపోతే నైట్ అప్లై చేసి మార్నింగ్ తలకు స్నానం చేసుకుంటే సరిపోతుంది. హెయిర్కి ఆయిల్ మొత్తం అప్లై చేసుకున్నాక మనం మసాజ్ అయితే మంచిగా చేసుకోవాలండి. మెయిన్ ఈ మసాజ్ చేయడం వల్ల చాలా బెనిఫిట్స్ ఉంటాయండి.
నేనైతే పడుకునే ముందు అప్లై చేశానండి, అందుకనే మొత్తం కంప్లీట్గా ఇలా అల్లేసుకొని హెయిర్ బ్యాండ్ అయితే పెట్టేసుకున్నాను. ఇలా అయితే మనకు కొంచెం ఫ్రీగా ఉంటుందండి. మీరు కంప్లీట్గా వన్ మంత్ ఇలా హెయిర్కి అప్లై చేయండి, ఖచ్చితంగా మీకు హెయిర్ గ్రోత్ అయితే ఖచ్చితంగా ఉంటుంది, హెయిర్ కూడా ఊడిపోదండి. మీరు హెయిర్కి ఇలానే ఆయిల్ అప్లై చేసుకుంటారంటే కామెంట్ చేయండి ఫ్రెండ్స్. ఒకవేళ ఇలా చెయ్యకపోతే ఒకసారి ట్రై చేసి చూడండి. ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని వీడియోస్ కోసం మన ఛానల్ ఫాలో అవ్వండి friends. Thank you for watching.